ఇమ్మన్న వరములెల్ల ఇచ్చిన వాడు చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి మమ్మిచ్చిన వాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. పంచిన కరుణించి తన ఎడకు రప్పించిన వాడు కంచిలో నుండ చేదురు మనకు మంచివాడై కరుణ పాలించిన వాడు.
మరియు విచిత్రం చేస్తారు ఒక్కొక్కరు.
రాయుడు వాడు కొండలంత వరములు.
జై శ్రీమన్నారాయణ పరం విష్ణు జై శ్రీమన్నారాయణ. ఆ నిన్నటి రోజు అంగరంగ వైభవంగా వన మహోత్సవము బ్రహ్మాండంగా జరిగింది. ఈ సంవత్సరము వన మహోత్సవం జరుగుతుందా జరగదా అని ఒక ముగ్గురు వచ్చింది, కానీ క్యాన్సిల్ అయిపోయినాయి, వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి. చివరికి చేసుకొని ఒక తోటలు పెడదామని ఒక డిసైడ్మెంట్ చేసుకున్నాం. అనుకోకుండా నీలి కాశీనాథం దంపతులు ముందుకు వచ్చారు. అది కూడా కార్యక్రమము వన మహోత్సవము ఇవా ఈ సంవత్సరము వనములో బ్రహ్మాండంగా కార్యక్రమము జరిగింది. ఈ కార్యక్రమం కూడా అయిపోయింది. ఇక మిగిలిన రెండు కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి కళ్యాణము, తర్వాత ఏకాంత సేవ, ఉండల సేవ, పవలింపు సేవ, ఆ తర్వాత చక్ర స్నానముతో కార్యక్రమము ముగుస్తుంది. తర్వాత ఆ ఎవరిది? మన ఆ మన కూతురు పెళ్ళి. మరి మన కూతురు పెళ్ళి ఎట్లా చేస్తామో ఏందో రేపు, అరే ఎల్లుండి నీకు వీడియో తీసుకొని రా. మనము మొదలు చక్కగా చూసుకుందాము, తర్వాత మనము ఏం చేసుకున్నా కానీ ఆనందంగానే ఉంటుంది. కనుక మొట్టమొదలు ఏంటంటే వచ్చిన వాళ్ళకి భోజనం సౌకర్యం కరెక్ట్ ఉండాలి. కనుక మనము అక్కడ సేవ చేసుకొని తర్వాత కళ్యాణ ఉత్సవంలో మనం కంటిన్యూగా మనం పాల్గొనవచ్చు. అక్కడ చేసే సేవనే ముఖ్యము, అదే మనకు కావాలి. అర్థమైందా? నేను మీకు చాలాసార్లు చెప్పాను, పెద్ద పెద్ద విఐపీలు ఎక్కడ ఉంటారు? భక్తుల యొక్క చెప్పుల దగ్గర ఉంటారు. చెప్పులు చక్కగా దాచిపెడతారు, వచ్చిన వాళ్ళకు మళ్ళీ ఇచ్చేస్తూ ఉంటారు. అది మెయిన్ కార్యక్రమం. కనుక మరి ఎల్లుండి జరిగేటువంటి కార్యక్రమంలో ఎవరేం చేస్తారో నేను చూస్తా. నాకు అన్ని, నేను అక్కడ స్టేజ్ మీద కూర్చున్నా నాకు వెయ్యి కళ్ళు ఉంటాయి. ఎక్కడ ఎవరు ఏం చేస్తున్నారు మొత్తం గమనిస్తా నేను. జై శ్రీమన్నారాయణ.
మరి నేను కట్నాల కాడ కూర్చుంటా. కూర్చో కూర్చో సరితా కూర్చో.
గోవిందా. సగం భోగా నరేందర్.
శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైః పూర్వైరాచార్యై తత్ప్రసాయాస్తు మంగళం. గోవిందా గోవిందా. ఎందుకంటే ఎవరు మాకు చిట్టి లేదన్నా కానీ తెచ్చుకోండి. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు అందరు కూడా నిలబడితే తీర్థగోష్ఠి జరుగుతుంది. ఆగానా? ఏ ఆగండి ఆగండి, సారీ అంట సారీ. అందరినీ చేతులు లేవండి, గోవిందా అనండి. గోవిందా గోవిందా గోవిందా.
అమ్మ కొంచెం సైడ్ జరగండి. ప్రసాదం తీసుకోపోవాలి. ప్రసాద్ జరగండి అమ్మ, ప్రసాదం తీసుకున్న తర్వాత అమ్మ జరగండి.
లక్ష్మీ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, రమారమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద, సదా వెంకటరమణ గోవింద, గోవింద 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 గోవింద.
చల్లగా ఉంది. వేడి నీళ్ళు తాగక్క.